ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. శ్రీ అస్ట్రోయోగ విద్యాపీఠం వీక్షకులకు స్వాగతం. ఈరోజు మనము 2024 సెప్టెంబర్ రెండవ పక్షం అనగా ఈ యొక్క 15 నుండి 30 వరకు ఎలా ఉంటుంది మనం మిథున రాశి చూద్దాము. మిథున రాశిలో మృగశిర 2 పాదాలు, ఆరుద్ర 4, అలాగే ఈ యొక్క పునర్వసు 3 పాదాలు కలిపి మనకు ఈ యొక్క మిథున రాశి అవుతుంది. ఏంటి ప్రాబ్లం ఏంటి? టెంపరరీ అనారోగ్యం, ఎక్కడైనా పడిపోవచ్చు, చిన్న దెబ్బ తాగొచ్చు, పెరగడాలు అలా కాదు, చిన్న దెబ్బలు తాగొచ్చు. దానివల్ల ఒక 4-5 డేస్, ఒక 10 డేస్ ఇంట్లో ఉండాల్సి రావడం, కొంచెం కలుషితమైనటువంటి ఆహారం, ఫుడ్ పాయిజన్ లాంటివి కావడం, తద్మూలకంగా మీకు లోయర్ అబ్డామన్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం, విపరీతమైనటువంటి స్టమక్ పెయిన్స్ రావడం, గ్యాస్ ఫామ్ అవ్వడం, ఇలాంటి ప్రాబ్లమ్స్, ఫుడ్ పాయిజన్ అయ్యి ఫీవర్ రావడం, ఇలాంటివి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే మీకు ఆరో ఇంటి భావం కాబట్టి ఉదరస్థానాన్ని కేంద్రంగా తీసుకుంటే ఇలా ఉంటుంది. కానీ మీకు రాశిలో ఉండడం టెన్షన్ ఎక్కువ ఇస్తాడు మిథున రాశి వారికి. మీ రాశిలోనే కుజుడు ఉన్నాడు, ఆయన ఆరో ఇంటి అధిపతి, లాభాధిపతి. ఇక్కడ ఆరోగ్యానికి డబ్బు పెట్టుకోవాల్సి వస్తుంది. మీ స్థానంలోనే ఉన్నాడు. ఇక్కడ శత్రుక్షేత్రం కుజునికి అలాగే బుధునికి పడదు. ఇది బుధుని క్షేత్రం ఈ మిథున రాశి. ఇక్కడ కుజుడు ఉన్నాడు. కొంత పోటాపోటీనా ఉంటుంది మీకు ఈ యొక్క ఆరోగ్యంతో. ఫైనాన్షియల్లో కూడా కొంత సాటిస్ఫాక్షన్ ఉన్నది, మీకు తగ్గుముఖం పడుతుంది. కాకపోతే రాహు ఉన్నాడు కాబట్టి ఇక్కడ 10th హౌస్లో మీకు మిథున రాశి వారికి ఎలాగైనా సరే రొటేషన్ అవుతుంది. కేంద్రంలో రాహు యోగించాలి. కేంద్రంలో ఉన్నాడు కాబట్టి దశమ కేంద్రంలో యోగిస్తాడు. తద్మూలకంగా మీకు రాబడి పెరుగుతుంది. దశరథ కృత శని స్తోత్రం పారాయణ చేయండి. మీకు లాభం పెరగటానికి శని మీకు తృతీయ విధంగా తృతీయ స్థానంలో ఇక్కడ మీకు 9వ ఇంట్లో ఉండి ఈయన అష్టమాధిపతి, 9th భావాధిపతి. ఈయన వచ్చేసి తృతీయ వీక్షణ, మూడో ఇంటి వీక్షణతో మీ యొక్క లాభస్థానాన్ని చూస్తున్నాడు. లాభం కలిగే అవకాశం ఉంది. కష్టే ఫలే అన్న స్తోత్రం ఇక్కడ చక్కగా కనిపిస్తుంది. అలాగే రాహు 10thలో ఉండడం, ఈ రాహు స్వక్షేత్రంలో ఉన్నాడు. దూర ప్రాంతాలకు వెళ్ళాల్సిన కార్యక్రమాలు ఏమన్నా మీరు పెట్టుకొని అంటే బిజినెస్ కావచ్చు, జాబ్ వైజ్ కావచ్చు, ప్రమోషన్స్ కావచ్చు, సడన్గా మీకు కొంత ఊరటనిచ్చే విషయాలు ఈ పీరియడ్లో జరుగుతాయి. ఇవి జరిగినప్పుడు మీరు ఖచ్చితంగా బెనిఫిట్ పొందే అవకాశం ఉంది. అనారోగ్య సమస్యలు కలగకుండా ఉండాలంటే కొంచెం ఫుడ్ కేర్ తీసుకోండి. ఇంటి భోజనం ఇలాంటివి చేసుకున్నట్లయితే మంచి అవకాశాలు. మీ స్టమక్ను మీరు కాపాడుకోగలిగితే, ఇంకా ఉద్యోగ స్థానంలో మీరు హెల్త్ ఉన్నప్పుడు వెల్త్ పైన ఫోకస్ ఎక్కువ పెట్టి ధన సంపాదన ఇంకా పెరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విధంగా మీరు చేసుకున్నట్లయితే మంచి అవకాశాలు వస్తాయి. దశమంలో రాహు, రాహువుకు అధిదేవత దుర్గాదేవి. ఈ యొక్క అమ్మవారి స్తోత్రం దేవీ ఖడ్గమాల స్తోత్రాన్ని మీరు రాహుకాలంలో విన్నట్లయితే బుధవారం రోజు వచ్చేసి 12 గంటల నుండి 1:30 వరకు రాహుకాలం ఉంటుంది. ఈ సమయంలో మీరు దశరథ కృత శని స్తోత్రం విని మంచి అవకాశాలు వస్తాయి. సుబ్రహ్మణ్య ఆరాధన చేసుకోండి. మీకు ఆరో ఇంటి లాభాధిపతి మీ హౌస్లోనే ఉన్నాడు కాబట్టి ఇక్కడ గ్రహయుద్ధం లాగా ఉంటుంది ఆయనకు ఆ స్థానం ఆయనకి. అందులో నుంచి బయటపడాలంటే రాహుకాలంలో మీరు పూజ చేసుకున్నట్లయితే మీకు చక్కని అవకాశాలు వచ్చే అవకాశాలు చాలా స్పష్టంగా గోచరిస్తున్నాయి. అలాగే మీరు ప్రతిరోజు ఇవి చేసుకుంటూ ఈ సూచనలు పాటిస్తూ మీ జీవితాన్ని మీరు ఆనందభరితంగా ముందుకు తీసుకెళ్ళగలరని ఆశిస్తూ శుభం.